దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ వందనాలు. ఈ దినాన దేవుని యొక్క లేఖనాల్లో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాము. యోబు గ్రంథమందు 22వ అధ్యాయము 2వ వచనంలో, నరులు దేవునికి ప్రయోజనకారకులగుదురా, అయితే బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు అని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యమందు దేవుడు అనేకమైన ప్రయోజనాలు ఇచ్చేవాడు. ఆ ప్రయోజనాలు మనం పొంది ప్రభు యొక్క సన్నిధిలో మనం నడవాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అయితే మనము దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క ప్రయోజనాలు మనం పొందగలిగే వారంగా ఉండాలి. అయితే దేవుడు మనకి ఇచ్చినటువంటి ప్రయోజనాలు ఏవని మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలో మనకి సెలవిస్తా వచ్చాడు. అనేకమైన విషయాలు దేవుడు మనకి ప్రయోజనకరంగా వచ్చాడు. వాటిలో మనం ఇక్కడ ప్రసంగి గ్రంథంలో మనం చూస్తే 2వ అధ్యాయం 13వ వచనం రాస్తున్నాడు, చీకటి కంటే వెలుగు ఎంతో ప్రయోజనకరమైంది, అలాగే బుద్ధిహీనత కంటే జ్ఞానం అనేది కూడా అంత ప్రయోజనకరమైందని సెలవిస్తున్నాడు. కనుక మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రయోజనకరమైన వాటిని పొందాలి. ఏవి ప్రయోజనకరమైనవయ్యా అంటే దేవుడు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు కదా, ఈ ప్రసంగంలో చెప్పినట్లుగా చీకటి కంటే వెలుగు అనేది ప్రయోజనం. ఎందుకంటే చీకటిలో ఏ కార్యాలు చేయలేము, చీకటి అనేది దేనికి ఉపయోగపడేది కాదు. అయితే వెలుగు అనేది సమస్తానికి జీవాన్ని ఇచ్చేది, వెలుగు అనేది జీవం కలిగించేది. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం చెప్తున్నాడు కదా, యోహాను సువార్తలో కూడా ఆయనలో జీవం ఉండనేది మనుషులకు వెలుగై ఉందండి. లేదా ఆయనలో వెలుగు ఉంది కాబట్టి ఆ వెలుగు మనుషులకు జీవాన్ని ఇచ్చేదిగా ఉంది. ఈరోజు మనం బయట ప్రకృతిలో గమనించినప్పుడు వెలుతురు అనేది లేకపోతే, వెలుగు అనేది లేకపోతే, ఎండ అనేది లేకపోతే జీవరాశులు చచ్చిపోతాయి. ఎందుకనంటే జీవరాశులు జీవించాలంటే దానికి తగినటువంటి వేడి ఉష్ణోగ్రత అనేది కావాలి, వెలుగు అనేది కావాలి. ఆ వెలుగు లేకపోతే నశించిపోతాయి. అందుకొరకే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ప్రసంగి ద్వారా, చీకటి కంటే వెలుగు ప్రయోజనకరమైంది, అలాగే బుద్ధిహీనత కంటే కూడా జ్ఞానం అనేది ఎంతో ప్రయోజనకరమైంది అని చెప్తున్నాడు.
కనుక మనము దేవుని నుంచి ఏమి ప్రయోజనకరమైంది పొందాలయ్యా అంటే వెలుగును పొందాం. ఆయన వెలుగై ఉన్నాడు. అందుకనే ప్రభువు చెప్పినట్టుగా యోహాను సువార్తలో, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించి మీరు కూడా నాతో పాటు లోకానికి వెలుగై ఉన్నారని చెప్పాడు. అదే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా ప్రభు అదే మాట మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. నేను లోకమునకు వెలుగుగా వచ్చాను కనుక మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారని చెప్పాడు. కనుక ఆ వెలుగు అనేది మన జీవితాల్లో ప్రయోజనకరంగా ఉండేదిగా ఉంటుంది. అలాగే జ్ఞానం అనేది మనకెంతో ప్రయోజనాన్ని ఇచ్చేది. అజ్ఞానం అనేది అంటే నాశనానికి, నశింపుకు తీసుకుని వెళ్తుంది. జ్ఞానం లేకపోతే ఏమవుతాము? నశించిపోతాం. హోషేయాలో చెప్తా ఉంటాడు, నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోతున్నారని చెప్తున్నాడు. జ్ఞానం అనేది లేకపోతే నశించిపోతాం, త్వరగా మోసపోతాము, త్వరగా అన్యాయానికి గురైపోతూ ఉంటాము. కనుక జ్ఞానం అనేది మనకి ప్రయోజనకరమైంది. అది దేవుడు మనకి ఇచ్చాడని చెప్తున్నాడు. ఎలాగ ఇచ్చాడు? సామెతలోనే జ్ఞానం చెప్పినట్లుగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమై ఉందని చెప్పాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానము మనకి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఆ జ్ఞానము మనల్ని నడిపించేదిగా, తప్పించేదిగా, మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. ఆ జ్ఞానం లేకపోతే మనం ఎప్పుడు కూడా ముందుకే సాగలేము. జ్ఞానం లేని వారిని ఏమంటారు? మూర్ఖులు అంటారు, లేకపోతే తెలివి తక్కువ వారు అంటారు. కాబట్టి ఇక్కడ జ్ఞానం అనేది దేవుడిచ్చాడు, అది మనకి ప్రయోజనకరమైంది. జ్ఞానము గలవాడు రక్షించబడును అని బైబిల్లో జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞానం ఉంటే రక్షించబడతాం, జ్ఞానం లేకపోతే రక్షణలోకి రాలేము. ఎందుకంటే జ్ఞానం లేని వాడు దేవుని మాటల్ని వినలేడు, అర్థం చేసుకోలేడు, వాటిని గ్రహించలేడు. అందువల్ల నశించిపోతారు. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం అనేది మనకి ప్రయోజనాన్ని ఇచ్చేది. అది మనం కలిగినటువంటి వారంగా మనం ఉండాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. మరొకటి ప్రయోజనకరమైనది ఏదయ్యా మనం కావాల్సిందంటే, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం చెప్తున్నాడు కదా, దేవుడు ఇచ్చేటువంటి ఉపదేశం అనేది మనకెంతో ప్రయోజనకరమైందట. యెషయా గ్రంథము 48వ అధ్యాయం 17వ వచనంలో, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచూ ఉన్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవలో నిన్ను నడిపించెదను. దేవుడిచ్చేటువంటి ఉపదేశం అనేది మనకి ప్రయోజనకరమైంది. మనకి ప్రయోజనం కలగాలని, మనకు మేలు కలగాలని దేవుడు ఏం చేస్తాడంట? ఉపదేశాన్ని ఇచ్చాడు. ఉపదేశం అంటే ఏంటి? ఉపదేశం అంటే మాటలు. ఉపదేశం అంటే దేవుడు మనకిచ్చేటువంటి సందేశం. ఆ సందేశములో మేలు ఉంటుంది. సందేశము ద్వారా మనకి ప్రయోజనం కలుగుతుంది. అది దేవుని యొక్క ఉపదేశం అన్నమాట. ఆ ఉపదేశాన్ని మనకి ప్రయోజనకరంగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ చెప్తున్నాడు కదా, నా మాటలు మీరు విన్నప్పుడు అవి మీకు ప్రయోజనకరంగా ఉంటాయని చెప్తా వచ్చాడు. మాటలు వినటం ద్వారా, దేవుని మాటలు ఆలకించడం ద్వారా మన జీవితాలకి ప్రయోజనం ఇచ్చేవాడు. అందుకొరకే ఏమన్నాడైనా, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును అని చెప్తున్నావు. మనకు ప్రయోజనం కలగాలని ఆయన మనకి ఏం చేస్తున్నాడంట? ఉపదేశాన్ని చేస్తున్నాడు. ఆ ఉపదేశం అనేది మనకెంతో అవసరమైందని జ్ఞాపకం చేస్తున్నాం. ఆ ఉపదేశము మన జీవితాల్లో దేవునితో మనల్ని ముందుకు నడిపించడం మాత్రమే కాదు, కానీ ఆశీర్వాదాలు కలిగించేదిగా ఉంటుంది. దేవుని ఉపదేశం లేకపోతే ఏమైపోతారు? నశించిపోతారు. అందుకనే మనము సామెతలను మనం గమనించినప్పుడు సామెతల గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనంలో, తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తినే, నా హృదయము గద్దింపు ఎట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతేనే, నా ఉపదేశకులకు నేను చెవి ఒగ్గలేదే అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమన్నాడు? మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క ఉపదేశాన్ని మనం పొందాలి. ఆ ఉపదేశం అనేది మనకి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఆ ప్రయోజనం మనకు అదే అనుగ్రహించేదిగా ఉంది కనుక మనము ఆ ఉపదేశాన్ని కలిగి ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపబడతాము, మనకు ఎన్నో మేలులు కలుగుతాయని దేవుడు ఇక్కడ మనకి సెలవిస్తా వచ్చాడు. కాబట్టి ఈ యవనస్తుని యొక్క జీవితాన్ని చూస్తున్నప్పుడు అన్నాడు కదా, శరీరం పాడైపోయిందట, సమస్తం కూడా పాడైపోయిందట. చివరిగా ఏమన్నా అంటే, అయ్యో నేనెట్లు ఉపదేశమును త్రోసివేశాను, నా బోధకుల యొక్క మాటలు నేను ఎలాగ వినకలేకపోయాను, నేను ఎందుకు తృణీకరించాను, నా హృదయము గద్దింపును ఎందుకు ఆలకించకుండా పోయింది.
ఎందుకనట? దేవుని యొక్క మాటలు త్రోసివేశాడు, ఉపదేశాన్ని త్రోసివేశాడట. దేవుని యొక్క ఉపదేశాన్ని త్రోసివేశాడు కనుక ఇక్కడ ఏమైందంట, తన జీవితంలో మరి ప్రయోజనము లేకుండా చివరికి నశించేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. నాశనానికి వెళ్ళిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ఉపదేశం అనేది మనకి ప్రయోజనాన్ని ఇచ్చేది, అది దేవుని యొక్క మాటలు అని చెప్తున్నాడు. ఆ దేవుని యొక్క మాటలు మనం ఎల్లప్పుడూ కూడా మనం తీసుకోవాలి. అందుకే కీర్తనలో మనకి 25వ కీర్తనలో 12వ వచనంలో భక్తుడు జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు, యెహోవా యందు
వాడెవడో
భయభక్తులు కలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును.
వానికి బోధించు.
హల్లెలూయా. కీర్తనాకారుడు ఏమంటున్నాడు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనము ఏ మార్గంలో ప్రయాణం చేయాలో మనం కోరుకుంటే దేవుడు దానిని మనకి ఉపదేశిస్తాడట. దేవుడు దాన్ని మనకు ఉపదేశిస్తాడు. మనం వెళ్ళవలసిన మార్గం తెలియదు, మనం గమ్యానికి చేరుకోవడానికి అవకాశం లేదు. అప్పుడు దేవుని యొక్క ఉపదేశాన్ని మనం ఆలకించాలి. దేవుని ఉపదేశాన్ని ఆలకించినప్పుడు, దేవుని మాటలు మనం విన్నప్పుడు మన జీవితాలకి దేవుడు ప్రయోజనాన్ని ఇస్తానని చెప్తున్నాడు. దేవుడు మనకి ప్రయోజనాన్ని ఇచ్చేవాడు. అలాగే యోబు గ్రంథంలోనే 36వ అధ్యాయం 22వ వచనంలో మరొక మాట చెప్తాం. ఆలోచించుము, దేవుడు శక్తివంతుడై ఘనత వహించిన వాడు, ఆయనను పోలిన బోధకుడు ఎవడు? ఆయనకు మార్గము నియమించిన వాడెవడు? దేవుడు ఎలాంటి వాడట? ఆలోచన కలిగించేవాడు. ఆయన ఆలోచన కలిగినటువంటి వాడు. ఆయనకు ఆలోచన చెప్పగలవాడు ఎవడున్నాడు? ఆయన బోధకుడై ఉన్నాడు. ఆయనకు బోధించగలవాడు ఎవడున్నాడు అంటున్నాడు. ఎందుకంటే ఇలలో వేల్పుల్లో ఆయన వంటి వాడు లేడు అని రాస్తున్నాడు. ఆయనతో సమానుడైన వాడు ఎవడు కూడా లేడట. కనుక ఆయన ఉపదేశం అనేది మనకెంతో ప్రయోజనకరాన్ని ఇచ్చేది. ఆ ఉపదేశం మన జీవితాల్లో మేలు కలిగించేది. దేవుడు ఇక్కడ చెప్పినట్లుగా మనము దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించి వాటి ప్రకారము మనం ముందుకు నడిచినట్లయితే ప్రయోజనాన్ని పొందగలుగుతాము. దేవుని మాటలు వినకపోవటం ద్వారా మరి ప్రయోజనం అనేది జరగదు, కానీ నష్టం కలుగుతుంది. దేవుని యొక్క ఉపదేశం విన్నటువంటి వారికి ఆశీర్వాదాలు కలిగినట్లుగా దేవుని వాక్యం బైబిల్లో మనకు రాస్తా వచ్చాడు. ఎల్లప్పుడూ కూడా మనకు ప్రయోజనం కలగాలంటే దేవుని ఉపదేశాన్ని మనము పొందేవారంగా ఉండాలి. దేవుని ఉపదేశం పొందాలి. ఆ తర్వాత మరొకటి చెప్తున్నాడు, దేవుని ఉపదేశం మాత్రమే కాదు కానీ మనము కూడా ప్రేమతో చేసే కార్యాలు, ఆ విశ్వాసం అనేది మనకి ఎంతో ప్రయోజనాన్ని ఇచ్చేదని చెప్తున్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 6వ వచనంలో, ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును అని చెప్తున్నాం.
సాధకమగు విశ్వాసం ప్రయోజనకరమగును.
ప్రేమ వలన కార్యసాధకమయ్యేటువంటి విశ్వాసము అది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ పైన ఏం చెప్పాడు? సున్నతి పొందటం వలన ఉపయోగం లేదు, సున్నతి పొందకపోవటం వలన నష్టము లేదు. గమనించారా? సున్నతి ఉన్నటువంటి వారు పాపం చేశారు, సున్నతి లేని వారు కూడా పాపం చేశారు. అందరూ కూడా దేవుని మహిమను పోగొట్టుకున్నారు. కనుకనే ఇక్కడ ఏమన్నా అంటే ఏ భేదం కూడా లేదు, అందరూ కూడా పాపం చేశారు, అందరూ పాపం చేశారు. అయితే ఏది ప్రయోజనకరంగా చేస్తుంది మనల్ని అంటే, మనము ప్రేమ వలన కార్యసాధకము చేయగలిగేటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. ప్రేమతో కూడినటువంటి ఆ యొక్క కార్యాలు చేయటానికి కలిగిన విశ్వాసం మనలో ఉన్నప్పుడు అది మనకి ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్తున్నాడు అన్నమాట. ఆ విశ్వాసం అనేది చాలా గొప్పది. కాబట్టి కార్యములు లేకపోతే విశ్వాసము పనికిరాదు. యాకోబు 2వ అధ్యాయం 14 వచనం చెప్పినట్లుగా, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం అని చెప్తా వచ్చాడు.
చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము
అట్టి విశ్వాసము చేత రక్షింపగలడా అంటున్నాడు. క్రియలు లేని విశ్వాసము మృతమన్నాడు కింద. ఎందుకంటే ఎవడైనా నాకు విశ్వాసం ఉందని చెప్పి ఆ విశ్వాసములో క్రియ లేకపోతే అది మృతమైపోద్ది, అది పనికి రాకుండా పోద్ది, దానివల్ల ప్రయోజనం ఏమి లేదు. అందుకే పౌలు అంటాడు మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం చెప్తూ అంటాడు కదా, గడగడ మోగుతా ఉన్నటువంటి గంటలాగా మనం మాట్లాడినా సరే, మనము మరి మోగే తాళాలాగా ఉన్నా సరే ప్రేమ లేకపోతే వ్యర్థమే. ఇప్పుడు కార్యాలు ఏదైనా చేయాలంటే ఏం కావాలి మనకి? ప్రేమ ఉండాలి. ఎవరికైనా సహాయం చేయాలంటే ప్రేమ కావాలి. ఎవరికైనా ఒక కార్యాన్ని మనం పని చేయాలంటే మనలో ప్రేమ ఉండాలి. ఆ ప్రేమతో కూడినటువంటి కార్యములు చేసే విశ్వాసం మనలో లేకపోతే మనం వ్యర్థులమైపోతాము. అందుకొరకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, మనం చేసే కార్యాల వలన, అంటే ప్రేమతో చేసినటువంటి కార్య సాధకమయ్యే విశ్వాసమే మనకు ప్రయోజనాన్ని ఇచ్చేది. మనకు విశ్వాసం ఉందని చెప్పడం వలన దానివల్ల ఉపయోగం లేదు.
అయితే మనం చేసే కార్యాల ద్వారా ప్రేమను చూపించినటువంటి విశ్వాసమే ప్రయోజనకరంగా ఉంటుంది. అది మనం కలిగి ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. అది దేవుడు మనకి ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమై ఉన్నాడు. ఆయన ప్రేమని మనకి ఇచ్చాడు. ఆయన ప్రేమై ఉండి ఆయన ప్రేమను మనకిచ్చాడు కనుక మనము కూడా ఇతరులు మనం ప్రేమించమని చెప్తా వచ్చాడు. మరొక మాట చెప్తా ఉంటాడు మొదటి యోహాను పత్రికలో, సహోదరుని ప్రేమించని వాడు చూడలేని దేవుణ్ణి ప్రేమించలేడు. కనుక ప్రేమతో కార్యాలు చేయాలంటే విశ్వాసం కావాలి, ప్రేమ కావాలి. ఆ కార్యాలు చేయటానికి తగినటువంటి విశ్వాసం ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో అది ప్రయోజనకరంగా ఉంటాయి. లేకపోతే అవి పనికిరాని కార్యాలుగా ఉంటాయి. అవి పనికిరాని కార్యాలు, నిర్జీవ క్రియలు అంటాడు హెబ్రీ పత్రికలో రాస్తా ఉంటాడు. నిర్జీవ క్రియలను విడిచిపెట్టి అంటాడు. కనుక ఇప్పుడు నిర్జీవ క్రియలు కాదు, కానీ మనకు కావాల్సింది ఏందయ్యా అంటే ప్రేమ వలన కలిగే కార్యసాధకమయ్యే విశ్వాసము. ప్రేమ వలన కార్యసాధకమయ్యే విశ్వాసం అనేది మనకు కావాలి. అది మనకి ప్రయోజనాన్ని కలిగించేది. అది దేవుడు మనకి ఇస్తానని చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తర్వాత మనం గమనిస్తూ ఉంటే దేవుని యొక్క సన్నిధిలో మరొకటి ప్రయోజనకరమైనది ఏదయ్యా అంటే దేవునిలో మన కష్టం ఎప్పుడు కూడా ప్రయోజనకరంగానే ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 16వ వచనంలో, అట్టి జనము మధ్యలో మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
మీరు జీవవాక్యమును
అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
వ్యర్థము ప్రయోజనము
చాలు. ఏమన్నాడు ఇక్కడ? ఇప్పుడు పౌలేమనుకున్నాడంటే, నేను ప్రయాసపడ్డాను, నేను కష్టపడ్డాను, దేవునిలో ఎంతో కష్టపడ్డాడు ఆయన, ఎంతో ప్రయాసపడ్డాడు, అనేక రీతులుగా కొట్టబడ్డాడు, అనేక రీతులుగా ఇబ్బంది పెట్టబడ్డాడు. అంతేకాకుండా తన జీవితం అంతా కూడా శ్రమలతోనే నిండిపోయింది. అలాంటి పౌలు చెప్తా ఉన్నాడు కదా, దేవునిలో మన ప్రయాస అనేది, మన కష్టం అనేది ఎప్పుడు కూడా అది వ్యర్థంగా పోదు, అది ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్తున్నాడు అన్నమాట. అందుకే ఈ ఫిలిప్పీ పత్రికలో ఈ మాట చెప్తా వచ్చాడు. ఆ ఫిలిప్పీ సంఘవాన్ని చూసినప్పుడట మొట్టమొదట పౌలేమనుకున్నా అంటే, అయ్యో వ్యర్థమైపోయింది అనుకున్నాడట, నేను అనవసరంగా వీళ్ళ కొరకు శ్రమపడ్డాను అనుకున్నాడట. అయితే ఇప్పుడు ఎలా ఉందాయా అంటే, వారట ఇప్పుడు ఎలాగున్నారా అంటే, జనము మధ్యలో జీవవాక్యాన్ని చేత పట్టుకున్నటువంటి వారుగా లోకమందు జ్యోతుల వలె కనపడుచూ ఉన్నారట. అందువలన నేను పడిన ప్రయాస, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమునది నాకు అతిశయ కారణమగునని చెప్తా వచ్చు. దేవునిలో మనం కష్టపడితే, దేవునిలో మనం పనిచేస్తే ఎప్పుడు కూడా అది ప్రయోజనకరం కాకుండా పోదు. అది ఎప్పుడు కూడా ప్రయోజనాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అది మనకి ఎప్పుడు కూడా మేలు కలిగించేదిగా ఉంటుంది. అందుకనే యెషయా గ్రంథంలో కూడా 49వ అధ్యాయం 4వ వచనంలో, అయినను నేను వ్యర్థముగా కష్టపడితిని, ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాను అనుకొంటిని. నా న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని వద్దే ఉన్నది అని చెప్తున్నాడు. నా దేవుని దగ్గర నాకు బహుమానం ఉందని చెప్తున్నాడు. ఎప్పుడు? ఆ యొక్క దేవునిలో మనం కష్టపడినప్పుడు, దేవునిలో మనం ప్రయాసపడినప్పుడు దాన్ని దేవుడు చూశాడు కాబట్టి అది వ్యర్థంగా పోనివ్వడని చెప్తున్నాడు. అది వ్యర్థం కాకుండా దేవుడు దాని ద్వారా మనకి ప్రయోజనాన్ని ఇస్తానని చెప్తున్నాడు అన్నమాట. దేవుని దగ్గర నాకు కావాల్సినటువంటి ఆ యొక్క ప్రయోజనము దాచబడి ఉంది అంటున్నాడు అన్నమాట. ఆ మేలు దాచబడి ఉందని చెప్తా వచ్చాడు. నేను మీ కొరకు ప్రయాసపడ్డాను, నా ప్రయాస దేవుడు వ్యర్థం చేయలేదు. కనుక మీరు కూడా నాకులాగా ప్రయాసపడండి. దేవుడు మీ ప్రయాసను ఎప్పుడు కూడా వ్యయపరచుడు, వ్యర్థపరచుడు అని చెప్తున్నాడు అన్నమాట. కనుక మన జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా మనము దేవునిలో ప్రయాసపడితే, దేవునిలో మనం కార్యాలు జరిగించినట్లయితే ఆ కార్యాలు మనకెప్పుడు నష్టం కావు. కానీ ఆ కార్యములన్నీ కూడా మన జీవితాల్లో ప్రయోజనకరంగా దేవుడు ఒక దినాన మనకి ఇచ్చేవాడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు. ఇంకోటి చూసినట్లయితే మనకి ప్రయోజనకరంగా ఉండేవి ఏవయ్యా అంటే మనం చేసే సత్క్రియలు అని చెప్తున్నారు. మనం చేస్తున్నటువంటి సత్క్రియలు, మంచి పనులు, అవి ఎప్పుడు కూడా మనకు ప్రయోజనాన్ని కలిగిస్తూ ఉంటాయి. అవి మన జీవితాలకి మేలు కలిగిస్తాయని చెప్తున్నాడు. తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 8వ వచనం చూడండి. ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచునట్లు మీ మీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాము అని చెప్తున్నాడు. ఇవి మంచివి, మనుషులకు ప్రయోజనకరమై ఉన్నవి అని చెప్తున్నాడు. ఏమన్నాడు? ఇవి మంచివి, మనుషులకు ప్రయోజనకరంగా ఉన్నాయట. ఏంటవి? సత్క్రియలు.
మంచి పనులు అవి మనకెప్పుడు కూడా ప్రయోజనాన్ని కలుగు చేస్తాయి, మనకెప్పుడు కూడా మేలును కలుగు చేస్తాయి, మంచిని కలుగు చేస్తాయి. మనం గమనిస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క సత్క్రియలు కానీ మంచి కార్యాలు కానీ కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తూ ఉంటారు. అందుకే బైబిల్లో చెప్పినట్టుగా గతంలో చెప్పాను, కొందరట తెలియకే దేవునికి ఆతిథ్యం ఇచ్చారు. అది ఆతిథ్యం అనేది ఒక సత్క్రియ, ఒక మంచి పని. వారు తెలియకుండా దేవుడికి ఆతిథ్యం ఇచ్చారట, అంటే మంచి పని చేశారు. అలాగే మనం గమనిస్తూ ఉంటే అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 4వ వచనంలో కొర్నేలు గురించి మనకు జ్ఞాపకం చేస్తూ, కొర్నేలు యొక్క జీవితంలో ఆయన చేసినటువంటి ఆ మంచి కార్యాలు, ఆ సత్క్రియలు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడట. అపోస్తులు 10:4లో
అతడు దూత వైపు
అతడు దూత వైపు చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను?
భయపడి ఏమని అడిగాను?
అందుకు దూత, నీ ప్రార్థనయు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
నీ దేవుని
ఏమన్నాడు ఇక్కడ? దేవుని సన్నిధిలో అట నువ్వు చేసినటువంటి సత్క్రియలు, మంచి కార్యాలు, ధర్మ కార్యాలు చేరినవి అని చెప్తా వచ్చావు. ఈ ధర్మ కార్యాలు దేవుని దగ్గర చేరినాయి. కొంతమంది గొప్పలకి ధర్మాలు చేస్తూ ఉంటారు, దానాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫలితం అనేది అప్పుడే వచ్చేసింది. యేసుప్రభు అదే చెప్పాడు. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు ఏం చేస్తారంట? సంత వీధుల్లో కదా, సంత వీధుల్లో రాజమొగల్లో నిలబడి గట్టిగా ప్రార్థన చేస్తారట. గట్టిగా ప్రార్థన చేయటం కాకుండా ఏదైనా వారికి ఇస్తూ ఉంటారట. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, వారు మనుషుల మెప్పు కోసమే చేశారు కానీ దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు కాదు, దేవుడు ఇచ్చేటువంటి ప్రయోజనం కొరకు కాదు. వారు మెప్పు పొందేశారు, వారి ప్రయోజనం దొరికేసింది వాళ్ళకి. గట్టిగా ప్రార్థన చేస్తూ ఉంటారు సంత వీధుల్లో ఉండి, మార్కెట్ దగ్గర మొగల్లో, రాజమొగల్లో నిలబడి గట్టిగా చేస్తూ ఉంటారట. చూసిన వాళ్ళు ఏమనుకుంటారండి, అబ్బా ఎంత భక్తిపరుడండి, ఎక్కడ చూసినా ప్రార్థన చేస్తూ ఉంటారు అనుకుంటారు. అయితే ఇక్కడ దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కూడా ఇతరులు మెప్పు కొరకు చేసేదిగా ఉండకూడదు, దేవుని యొక్క మెప్పు కొరకు చేసేదిగా ఉండాలి. ఈ యొక్క కొర్నేలు ఏదో మేలు కలుగుతుందని చేయలేదు, ఆయన మనస్సు మంచిదిగా ఉంది కాబట్టి ఆయన మరి ప్రేమతో కార్యాలు చేసేటువంటి విశ్వాసం కలిగిన వాడు కాబట్టి ఆయన దేవుని జ్ఞానాన్ని పొందాడు కనుక ఆయన దేవుని యొక్క ఉపదేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ధర్మకార్యాలు చేయటం ద్వారా, మంచి పనులు చేయటం ద్వారా ఏదో ఒక ప్రయోజనం దేవుడు ఎప్పుడో ఇస్తాడులే అనుకొని ఉంటాడు. అంతేగాని మనుషుల ద్వారా మనం పొందుదామని ఆయన చేయలేదు. మనుషుల ద్వారా పొందుతానని ఆయన చేసినట్లయితే ఏమయ్యేది? మనుషులు వాళ్ళకి తిరిగి ఇచ్చేసేవాళ్ళు కదా. మనుషులు తిరిగి ఆ ఫలితానికి, పొందిన మేలుకి వందనాలు చెప్పేవారు, దాంతో సరిపోయింది. కానీ ఆయన చేస్తున్నటువంటి ధర్మకార్యాలు ఇప్పుడు ఎక్కడ చేరినాయి అంట? దేవుని దగ్గరకు చేరినాయి. దేవుని దగ్గరికి చేరి దేవుడు దూతను పంపించాడు ఆయన దగ్గరికి. దేని కొరకు? నీ ప్రార్థన నా దగ్గరికి చేరింది, నీ ధర్మకార్యాలు నా దగ్గరికి చేరింది, కాబట్టి నీవు ఇప్పుడు నా కుమారుడుగా నీవు నీ ఇంటి వారు రక్షణ పొంది జీవించండి అని చెప్పి దేవుడు దూతను పంపించాడు. అందువలన ఇక్కడ మనం చేసే ధర్మకార్యాలు కానీ, సత్క్రియలు కానీ, మంచి పనులు కానీ అవి దేవుని కొరకు మనం చేసినట్లయితే మనుషుల ప్రయోజనం చూసి మనం చేయకుండా ప్రభు యొక్క సన్నిధిలో దేవుని ప్రేమతో చేసినప్పుడు అవి మనకి ప్రయోజనకరంగా ఉంటాయి అని చెప్పారు. అవి మనకి ప్రయోజనకరంగా ఉంటాయి. వాటిని ప్రయోజనకరమైనగా మనం పొందగలుగుతాము. కనుక మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో యోబు చెప్పినట్లుగా, ప్రసంగి చెప్పినట్లుగా చీకటి కంటే కూడా వెలుగు ప్రయోజనకరమైంది, అజ్ఞానం కంటే జ్ఞానం ప్రయోజనకరమైంది. అలాగే దేవుడు ఇచ్చేటువంటి ఉపదేశం అనేది మనకు ప్రయోజనకరమైంది. ప్రేమతో కార్యం చేసేటువంటి విశ్వాసం కలిగి ఉండటం అనేది మనకి ప్రయోజనకరమైంది. దేవునిలో మనం ప్రయాసపడ్డప్పుడు, దేవునిలో మనం కష్టపడినప్పుడు దేవుడు ఆ ప్రయాసని వ్యర్థం కాకుండా ప్రయోజనకరంగా చేస్తానని చెప్పాడు. చివరికి సత్క్రియలు చేయటం, ధర్మకార్యాలు చేయటం, మంచి పనులు చేయటం అనేది మనుషుల మెప్పు కొరకు కాకుండా మనం చేసినట్లయితే అవన్నీ కూడా ఒక దినాన తిరిగి మన యొక్క ఒడిలో పోయబడతాయని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎందుకనంటే దేవునికి ఇచ్చింది దేవుడు ఎప్పుడు ఉంచుకునేవాడు కాదు. అందుకనే పేదలకి సహాయం చేసేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడని చెప్పాడు. కనుకనే మన జీవితాల్లో వ్యర్థమైన వాటిని కాకుండా ప్రయోజనకరమైన వాటిని మనం పొందటానికి మనం దేవుని దగ్గర వేడుకోవాలి. ఆ ప్రయోజనకరమైన పొందాలంటే మనం కార్యాల్లోనే ఉన్నాయని చెప్తా వచ్చాం. మన కార్యాల్లోనే ఉన్నాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం కలుగుతుంది.
దేవుని ఉపదేశం వింటే ప్రయోజనం కలుగుతుంది, మేలు కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. ప్రేమతో కార్యం చేసినప్పుడు అలాంటి విశ్వాసం కలిగి ఉండటం ద్వారా మనం కూడా ఇతరుల చేత ప్రేమించబడి కార్యసాధనాన్ని పొందగలిగే వారంగా ఉంటాము. దేవునిలో మనం కష్టపడుతున్న ద్వారా ఆ ప్రయోజనాన్ని దేవుడు తిరిగి ఇచ్చి మన కార్యాలను, మన ప్రతి ఒక్క సత్క్రియలను దేవుడు అంగీకరించి ఆయన దగ్గర చేర్చుకుంటాడు. వాటికి తగినటువంటి ఫలము దేవుడు మరలా మనకు ఇస్తాడు. ఎవని వాని క్రియల చొప్పున ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు అన్నాడు. మన క్రియల యొక్క ఫలమంతా కూడా దేవుని దగ్గర ఉన్నది. అది దేవుడు ఒక దినాన మనకి ఇస్తాడు అని చెప్తున్నాం. కాబట్టి మనమందరం కూడా దేవా, నిష్ప్రయోజనమైనవి కాకుండా ప్రయోజనకరమైన వాటిని మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి. ప్రయోజనకరమైన మేము పొందగలిగేట్టుగా మాకు కృపదయ చేయండి ప్రభా అని మనం దేవుని దగ్గర ప్రార్థన చేసుకుందాం.